హాయ్ హలో నమస్తే, welcome back to Vinnisha Kitchen. నేను మీ వినీషా. ఈరోజైతే యమ్మీ యమ్మీగా ఉండే బావర్చి బిర్యానీని మన ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ఇది చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసేసుకోండి. ముందుగా బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ని కట్ చేసుకుందామండి. బ్రౌన్ ఆనియన్స్ని కూడా చూపించాలా అనుకుంటున్నారా? బ్రౌన్ ఆనియన్స్ కూడా చాలా పెద్ద పనండి. ఇవి బాగా వస్తేనే మన బిర్యానీ యమ్మీగా వస్తుంది. అందరూ ఇలా అడ్డంగా కోస్తారు, కానీ అలా కొయ్యకూడదండి. నేను చూపిస్తున్న విధంగా మనమైతే ఎక్కడైతే తొడిమిని కోసుకుంటామో ఆ తొడిమి భాగాన్ని నుంచి నిలువుగా కొయ్యాలండి. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కోసుకుంటే మీకు ఆనియన్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చాలా పొడుగ్గా కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా కోయడం వల్ల మన ఆనియన్స్ చాలా పెద్దగా కనిపిస్తాయండి. ఇలాగే మిగిలిన ఆనియన్స్ అన్నీ కట్ చేసేసుకుందాం. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. దానికోసం అయితే బాండీలో ఆయిల్ని హీట్ చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మనం ఆనియన్స్ని ఇలా విడదీస్తూ వేసుకోవాలండి. ఇందులోకి నేను కొంచెం అంతా షుగర్ని యాడ్ చేస్తున్నాను, సాల్ట్ని కాదండి, షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ వల్ల అవి కొంచెం స్వీట్నెస్గా ఉంటాయి. అందుకనే మనం బయట తినే బిర్యానీ అక్కడక్కడ స్వీట్ స్వీట్గా తగులుతుందన్నమాట. దాంతోపాటు మంచి కలర్ని కూడా యాడ్ చేస్తుందండి. ఈ ఆనియన్స్ని మరీ ఎక్కువ బ్రౌనీగా అయ్యాక తీసుకోకూడదండి, అప్పుడు బాగా బ్లాక్గా అయిపోతాయి. నేను చూడండి కొంచెం మామూలుగా తీస్తే నాకు ఇంత బ్లాక్గా అయిపోయాయి అన్నమాట. ఇదే పర్ఫెక్ట్ కలర్ అనమాట. అన్నీ ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం ఏ బిర్యానీ అయితే చేసుకుంటున్నామో అదే బాండీలోకి మనం శుభ్రంగా కడిగిన చికెన్ని వేసుకోవాలండి. నేనైతే ఒక కిలో వరకు చికెన్ని తీసుకున్నాను. ఇందులోకి మన చేతితో రెండు సార్లుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కారాన్ని, పసుపుని, తగినంత సాల్ట్ని, ఇది బిర్యానీ మసాలా అండి. ఎవరికైనా ఈ బిర్యానీ మసాలా చేసుకోవడం రాకపోతే మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. ఇందులోకి కొంచెం మిరియాల పౌడర్ని కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ని, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని, ఫ్రై చేసుకున్న ఆనియన్ ఆయిల్ని వేసేసుకుందాం. కొంచెం పుదీనాని, కొంచెం కొత్తిమీర ఆకుని వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇవన్నీ బాగా కలుపుకున్నాక రెండు వరకు నిమ్మకాయని తీసుకుందాం. దీంతో పాటు మనం పెరుగును కూడా యాడ్ చేసుకుందామండి.
పెరుగు మరీ ఎక్కువ వేసుకునే అవసరం లేదండి, మన చికెన్కి తగినట్టుగా వేసుకుంటే సరిపోతుంది, లేదంటే వాటర్ అయిపోతుందండి బిర్యానీ అంతా. ఇందులోకి పచ్చిమిర్చిని నేను చీల్చుకోలేదండి, ఇలాగే వేసుకున్నాను. చీల్చుకుంటే చాలా ఘాటు ఎక్కువైపోతుంది. మూతను పెట్టేసుకుని సిమ్లో దాన్ని ఒకసారి కుక్ చేసుకుందాం. ఈలోపు మనం రైస్ని కూడా కడిగి పెట్టేసుకుని పక్కనే ఎసరు కూడా పెట్టేసుకున్నానండి. ఒకేసారి రెండు చూపించలేకపోతున్నాను కాబట్టి నేను అటు ఇటు పెట్టుకున్నానండి. మీరు కూడా ఒకేసారి అది కుక్ అవుతుండగానే మనం ఎసరుని కూడా వేసేసుకోవాలి. ఎసరులోకి సాల్ట్ని, కొంచెం అంత టేస్టింగ్ సాల్ట్ని, అనాస పువ్వుని, రెండు యాలక్కాయలని, రెండు లవంగాల్ని, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. టేస్టింగ్ సాల్ట్ మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే లేదు. ఇటు సైడు మన చికెన్ అయితే కుక్ అవుతుందండి. దాన్ని సిమ్లోనే కుక్ చేసుకోవాలి. హైదరాబాదీ బిర్యానీని అయితే కుక్ చేసుకునే అవసరం లేదండి. బావర్చి బిర్యానీని కొంచెం అంతా కుక్ చేసుకోవాలి. హైదరాబాదీ బిర్యానీ కూడా మనం స్టార్టింగ్లో ఈ బిర్యానీ అయితే చేసామండి. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ ఫస్ట్ వీడియో బిర్యానీయేనండి, ఒకసారి చెక్ it చేసేయండి. ఇలా మనం ఎసరు వచ్చే వరకు కూడా ఈ చికెన్ని కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇది కొంచెం కుక్ అయింది కదండి. ఇప్పుడు మనం ఈ స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాం. ఈలోపు మన ఎసరైతే వచ్చేసిందండి. ఒకసారి సాల్ట్ని చెక్ చేసేసుకోండి. ఈ టైంలోనే సాల్ట్ని చెక్ చేసేసుకుని రైస్ని అయితే వేసేసుకుందాం. ఈ వీడియో ఫోన్తో షూట్ చేయడం వల్ల రెండు గిన్నెలు ఒకేసారి
చూపించలేకపోతున్నానండి.
ఈ చికెన్ మీద కొంచెం పుదీనాని, కొంచెం అంత బ్రౌన్ ఆనియన్స్ని వేసుకుందాం. పైనున్న వీటిని తీసి పడేద్దామండి, లేదంటే అన్నం తినేటప్పుడు మన నోట్లో పడితే బిర్యానీ టేస్ట్ అంతా పాడైపోతుంది. అందుకని నేను వీటిని తీసి పాడేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఉంచుకోవచ్చు. నైంటీ పర్సెంట్ వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఫస్ట్
థర్టీ పర్సెంట్ కుక్ అయ్యాక ఫస్ట్ లేయర్ని అయితే వేసేసుకుందాం.
దానిపైనుంచి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని, కొంచెం అంత పుదీనాని, కొంచెం అంత బిర్యానీ మసాలాని కూడా వేసుకుందామండి. దీనిపైనుంచి మనం బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని కూడా వేసుకుందాం. మీరు కావాలంటే ఘీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన అన్నాన్ని దీనిపై నుంచి మరొకసారి మరొక లేయర్ వేసేసుకుందాం. దీనిపై నుంచి మరొకసారి బ్రౌన్ ఆనియన్స్ని వేసేసుకుందాం. అలాగే పుదీనాకును కూడా వేసుకుందాం. కొంచెం అంతా మసాలాను కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్ని కూడా మరొకసారి యాడ్ చేసేసుకుంటున్నాను. నైంటీ పర్సెంట్ ఉడికిన అన్నాన్ని లాస్ట్ అండ్ ఫైనల్గా థర్డ్ లేయర్ కింద వేసేసుకుందాం. సేమ్ ప్రాసెస్ అండి ఇది. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. నేను ఫుడ్ కలర్ని పాలల్లో కలిపి ఉంచుకున్నానండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వును కూడా పాలల్లో కలుపుకుని వేసుకోవచ్చు. దీనిపై నుంచి మరొకసారి కొంచెం అంత ఘీని కానీ ఆయిల్ని కానీ వేసేసుకుందాం. నేను ఎసరు మరుగుతుంది కదండి, దానిపై నుంచి కొంచెం అంత వాటర్ని తీసుకుని దీనిపైన చల్లుకున్నాను అనమాట. ఇలా చల్లడం వల్ల చాలా చాలా బాగా విడుస్తుందండి అన్నాన్ని. నేను ముందుగానే బిర్యానీ మీద చుట్టూ పెట్టుకోవడం కోసం క్లాత్ని తడిపి పెట్టుకున్నానండి. అందరూ మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ పెడతారు కదా, మనం ఆ పిండిని వేస్ట్ చేయకుండా ఇలా క్లాత్ని తడుపుకుని మూతను పెట్టేసుకుందాం. దీనిపైన బరువైన పాత్రను ఏదైనా వాటర్తో నింపుకుని పెట్టుకోవచ్చు. మనం పక్కనే రైస్ చేసుకున్న వాటర్ని దీనిపైన పెట్టుకోవడం వల్ల ఆ వేడికి పైనుంచి బిర్యానీ కూడా ఉడుకుతుంది. ఇలా థర్టీ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. చూడండి, థర్టీ మినిట్స్కి చాలా బాగా కుక్ అయిపోయింది. మన బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. హైదరాబాదీ స్పెషల్ బావర్చి బిర్యానీ చాలా యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే ఇంకెప్పుడు హోటల్కి కూడా వెళ్ళరు, ప్రతిరోజు ఇంట్లోనే చేసుకుంటారు, అంత యమ్మీగా ఉంటుంది. మరి ఈ బిర్యానీ చేయడం మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా మీరు కూడా ట్రై చేశాక మాత్రమే కామెంట్ చేయండి. మీకు నచ్చితేనే కామెంట్ చేయండి. చూడండి, పీస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందన్నమాట.
దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీంతో పాటు ఈరోజు నేను శనగపప్పు మటన్ కర్రీని కూడా చేసుకున్నాను, రైతాని కూడా చేసుకున్నాను. సాయంత్రం వీడియోలో మటన్ కర్రీ కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. మరి బిర్యానీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మీరు కూడా ట్రై చేశాక కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching.